Praise the lord. ఈరోజు వాక్యాంశము యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు అనే మాట చాలా ధైర్యపరుస్తుంది. ఈరోజు వింటున్న సహోదరి సహోదరుడా, నిన్ను నన్ను కూడా ఈ వాక్యం ఎంతగానో ధైర్యపరుస్తుంది. మరి వింటున్న నీ పరిస్థితి ఏంటి? నీవైతే ఈరోజు దేనికి భయపడుతున్నావు? ఎందుకు భయం అనేది నీలో వస్తుంది? నీ ధైర్యాన్ని నీవు ఎందుకు కోల్పోతున్నావు? మనుషుల వైపు చూస్తూ నీవు బహుగా ఎందుకు చింతపడుతున్నావు? ఎవ్వరూ నీకు తోడు లేరని ఎందుకు నీవు దిగులు పడుచున్నావు? నీ ప్రభువు నీకున్నాడనే ధైర్యం నీలో అసలు ఎందుకు కలగడం లేదు? నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించడం లేదా? ఒకసారి ఎన్ని విషయాలు ఆలోచించు నువ్వు. ప్రభు నిన్ను అడుగుతున్నారు. ఈ ప్రశ్నలకు నీ దగ్గర జవాబుందా? ఈ లోకంలో ఎవరు నిన్ను విడిచిపెట్టినా నిన్ను ఎన్నటికీ చేయి విడవని గొప్ప దేవుణ్ణి నీవు కలిగి ఉన్నావు. కాబట్టి నీ ప్రభువుని బట్టి నీవు బహుధైర్యం కలిగి ఉండు. ఆయన ఈ లోకంలో నీకు ఒక భరోసా. నీ ధైర్యము, నీ బలము, నీ భరోసా అన్నీ యేసే. ఈ లోకంలో ఎవ్వరూ నీకు నమ్మకంగా తోడుగా ఉండకపోయినా ఆయన మాత్రం నీకు ఎల్లవేళ నమ్మకంగా జీవితకాలం తోడుగా ఉంటాడు. నీ మరణం వరకు తోడుగా ఉంటాడు. మరణానంతరం నీ ఆత్మను యుగయుగాలు సంతోషంగా ఉంచగల సమర్థుడు కేవలం ఆయన మాత్రమే. అనగా ఆయన రాజ్య వారసత్వం ఇస్తాడు నీకు. ఇంత నమ్మకమైన దేవుణ్ణి కలిగి ఉన్నావు కాబట్టి నీవెంత మాత్రము మనుషుల వైపు చూసి భయపడకు, బాధపడకు, దిగులు చెందకు. ప్రభు నీకు తోడుగా ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? నీవు ఏ విషయంలోనూ ఇక వెనుతిరగాల్సిన అవసరం లేదు. నువ్వు ఎక్కడ ఆగిపోకుండా ముందుకు సాగిపోవచ్చు. నీ ప్రతి దుఃఖము ఆయన నాట్యంగా మారుస్తాడు. నీకు గొప్ప ధైర్యము, భరోసా ఆయన నీలో పుట్టిస్తాడు. ఇంకెందుకు ఆలస్యం? నీ దుఃఖాన్ని విడిచిపెట్టి బహు సంతోషంగా ఆయన నీతో ఉన్నాడు కనుక ఆనందంగా నీ జీవితంలో ముందుకు వెళ్ళు. ప్రభు నీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. ఆమేన్.